మనందరికీ తెలుసు, NOTA none of the above button కూడా ఇప్పుడు ఈవీఎంలో ఉంటుంది. ఒకప్పుడు లేకుండే. దేశంలో ఎన్నికల సంస్కరణల గురించి జరిగిన పోరాట ఫలితంగా పోటీలో ఉన్న నాకు ఎవరూ నచ్చకపోతే నేను పోలింగ్ బూత్కి వచ్చి NOTA పైన ప్రెస్ చేయొచ్చు. అయితే గతంలో ఈ NOTA లేనప్పుడు ఓటింగ్కు రాని వారు ఏ అభ్యర్థి నచ్చక ఓటింగ్కి రాలేదా, లేదా అనాసక్తత, ల్యాక్ ఆఫ్ ఇంట్రెస్ట్ వల్ల రాలేదా తెలియదు కాదు. సో ఇప్పుడు NOTA వచ్చిన తర్వాత క్లారిటీ వచ్చింది మనకు. అభ్యర్థులు నచ్చకపోయినా కూడా వచ్చి NOTA పైన ప్రెస్ చేయొచ్చు. సో ఇలా ప్రెస్ చేసిన వాళ్ళు ఎంతమంది ఉంటారు, నిజంగా NOTA వాడుతున్నారా? ఎందుకంటే NOTA గెలిచిన అభ్యర్థులతో పోటీ పడే ఓట్లు ఎన్నడూ రాలే, మనందరికీ తెలుసు. అందువల్ల NOTA అనేది ఓవరాల్గా ఒక అకాడమిక్ ఇంట్రెస్ట్గానే మారిపోయింది. రాజకీయ పరిణామాల్ని ప్రభావితం చేసే అంశంగా లేకుండా పోయింది. కారణం ఏంటంటే దేశం మొత్తం మీద తీసుకుంటే మీకు 2014లో 1.08% NOTA button press చేశారు, లిటిల్ ఓవర్ 1%. ఇది 2019లో కూడా పెద్ద మార్పు లేదు, లిటిల్ ఓవర్ 1.06%, అంటే 0.02% మాత్రమే తగ్గింది. ఓవరాల్గా 1%, లిటిల్ అబోవ్ 1% NOTA పైన ప్రెస్ చేస్తున్నారు. కానీ ఈ 1% కూడా తక్కువేం కాదు. టోటల్గా 6.52 మిలియన్, అంటే 65 లక్షలకు పైగా, 65,20,000కు పైగా ఓటర్లు NOTA పైన బటన్ ప్రెస్ చేశారు. ఎందుకంటే రాజకీయ ప్రభావం లేదన్నప్పుడు చాలామంది ఆసక్తి చూపకపోవచ్చు, but still over 65 lakhs, 65 లక్షల మందికి పైగా మాకు అభ్యర్థులు ఎవరూ నచ్చడం లేదు అంటూ NOTA పైన ప్రెస్ చేశారు. ఇందులో 22,000 మందికి పైగా పోస్టల్ బ్యాలెట్ ద్వారా కూడా NOTA రాశారు. అది ఇంకా ఆసక్తికరం. పోస్టల్ బ్యాలెట్ తీసుకొని ప్రతిబడ ఓటు వేసి NOTA మీద టిక్ పెట్టారు. అందువల్ల భారతదేశంలో 1% అయినా కూడా it's significant number. అయితే మీకు ఇంకో ఆసక్తికరమైన అంశం చెప్పాలి. దేశంలో ఏ రాష్ట్రంలో అత్యధికంగా NOTA ప్రెస్ చేస్తున్నారు అంటే మన ఆంధ్రప్రదేశ్ రెండవ పొజిషన్లో ఉంది. మరి ఆడ వైసీపీ టీడీపీ మధ్య ఇంత తీవ్రంగా పోలరైజ్ అయిన సమయంలో కూడా ఆంధ్రప్రదేశ్లో దేశ సగటు కన్నా ఎక్కువ మంది NOTA ప్రెస్ చేశారు. మీకు దేశం మొత్తం మీద హయ్యెస్ట్ బీహార్లో 2%, ఓటర్లు మాకు ఎవరు నచ్చలేదు అంటూ నోటా పైన ప్రెస్ చేశారు. ఏపీలో ఇది 1.54%, 1.54%. థర్డ్ పొజిషన్లో ఛత్తీస్గఢ్ ఉంది, 1.44%. అంటే దేశంలో రాష్ట్రాల వరకు చూస్తే మూడు రాష్ట్రాలు, బీహార్ నెంబర్ 1 పొజిషన్, నెంబర్ 2 పొజిషన్లో ఏపీ, నెంబర్ 3 ఛత్తీస్గఢ్. ఈ మూడు రాష్ట్రాల్లోనే ఎక్కువ మంది ఓటర్లు నోటా ప్రెస్ చేశారు.